ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, ఉపచారాలు ఎక్కువగా చేస్తే అవమానించబడవలసి ఉంటుంది. ఇది కూడా చాణక్య నీతిలో చెప్పబడిన సూత్రమేనండి. అందరికీ నమస్కారం అండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఉపచారాలు ఎక్కువగా చేస్తే అవమానించబడవలసి వస్తుంది. ఈ రోజుల్లో అది బాగా నానుడిగా ఉందన్నమాట. ఎందుకంటే ఎక్కడ చూసినా మనం ఎంత ఎక్కువగా ఎవరినైనా అందుబాటులో ఉంటామో, ఎంత ఎక్కువగా మనము మనకి నచ్చిన వాళ్ళ పనులు చూస్తూ ఉంటామో, అలాంటి వాళ్ళ వల్లే మనం ఎక్కువగా మనస్తాపానికి గురవుతాము, లేదంటే బాధపడతాము. వాళ్ళే మనల్ని ఎక్కువగా బాధిస్తారు. అంటే అది వాళ్ళు కావాలని చేస్తారా, లేదంటే అది తప్పని పరిస్థితా, లేదంటే వాళ్ళు అనుకోకుండా చేస్తున్నారా అంటే అది ఏదైనా కారణం కావచ్చు. నేను ఇప్పుడు చెప్పిన 3 కారణాలు కావచ్చు. మనము ఎక్కువగా అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మనల్ని బాధిస్తారు వాళ్ళు. మనం ఎవరికైతే ఎక్కువగా అందుబాటులో ఉంటామో, ఎవరికైతే ఎక్కువగా ఉపచారాలు చేస్తామో, ఎవరికైతే మన అని అనుకుంటూ పనులు చేస్తామో, అలాంటి వాళ్ళే మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. లేదంటే వాళ్ళ వల్లే మనం ఎక్కువగా బాధపడుతూ ఉంటాము. అంటే వాళ్ళు ఏదో కావాలని చేస్తారని కాదు, బట్ వాళ్ళు కావాలని చెయ్యకపోయినా బట్ బాధగా అనిపిస్తుంది మనకి. అది కావాలని చేయడం కాదు, కానీ బాధేస్తుంది. అది చీటికి మాటికి బాధేస్తుంది. అది ఎంత దూరం వెళ్తుందంటే చాలా పెద్దదిగా అయిపోయి మన మనసు కష్టపెట్టుకునే విధంగా తయారవుతుందన్నమాట. అందుకని ఎప్పుడూ ఎవరికి అందుబాటులో ఉండకూడదు. అంటే చేయాలి, పనులు చేయాలి, చేయొద్దని చెప్పట్లేదు, కానీ అవసరానికి మించి అందుబాటులో ఉండకూడదు. అవసరానికి మించి కాకుండా ఒక లిమిట్ అనేది అవసరం. ఆ లిమిట్ దాటితే మన అనుకున్న వాళ్ళే మనల్ని బాధిస్తారు. అంటే వాళ్ళు చేసే పనులు మనల్ని బాధిస్తాయి అని చాణక్య నీతిలోనే సూత్రాలలో చెప్పబడింది. ఈ రోజుకి ఇంతేనండి. నమస్కారం. నా వీడియోలు అందరికీ నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. నేను ఇంకొక చిన్న టాపిక్ని ఈ వీడియోతో సహా జోడిస్తున్నాను. అదేంటంటే, ఇది నేను కూడా ఫేస్ చేసిన ప్రాబ్లం అండి. నేర్చుకో యాప్ ఉంది కదా, అది చాలామంది డౌన్లోడ్ చేసుకుంటున్నారు, ఏదో నేర్చుకుందామని. ఓకే, అది బాగానే ఉంది. దాని మీద ఈ మధ్య ఒక వీడియో కూడా ఒక ఎవరో సబ్స్క్రైబర్ చేశారు వీడియో. పాపం అతనికి డబ్బులు ప్రతిరోజు కట్ అవుతున్నాయట. యాక్చువల్గా ఇందులో 199 రూపీస్ కట్ అవుతాయండి. అది ఆటోపే అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆటోపే అనే ఆప్షన్ సెలెక్ట్ అవ్వడం మూలంగాను మనము ఆ యాప్ని డిలీట్ చేసినా కూడా ఆ ఆటోపే అనే ఒక ఆప్షన్ మూలంగా డబ్బులు కట్ అయిపోతూ ఉంటాయి. నాకు కూడా రోజు మెసేజ్ వచ్చేదన్నమాట, మీ అకౌంట్లో సఫిషియంట్ బ్యాలెన్స్ లేదు అనేసి, మ్యాండేటరీగా ఉండాలి అనేసి. నాకు కూడా ఒక 4 మంత్స్ మెసేజ్ వచ్చింది. బట్ నేను ఫోన్పేలో మనీ ఉంచలేదు ఈ మెసేజ్ చూసిన దగ్గర నుంచి. బట్ ఆ ఆటోపే అనే ఆప్షన్ని కనుక మనం తీసేసినట్లయితే కనుక మనీ కట్ అవ్వడం అనేది ఆగిపోతుంది. ఇది నాకు నా ఫోన్లో నేను చేపించాను, మా ఇంట్లో వాళ్ళ చేత చేయించాను. సో ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని నేను పెడుతున్నాను అనమాట. యూజ్ అయితే కనుక యూజ్ చేసుకోగలరు. నమస్కారం.